ఇది NH 65 Mumbai highway. ఇక్కడ నుంచి మనకు జస్ట్ మనకు ఒక 5 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు 14 acres mango garden farm house సేల్కి వచ్చింది. ఇది అయితే అనిపిస్తుంది మన NH 65 Mumbai highway. ఇక్కడ మన సబ్ రోడ్ ఉంటుంది మనకు. ఇది మనకు జహీరాబాద్ టు తాండూరు వెళ్ళే రోడ్. ఇది జహీరాబాద్ మున్సిపాలిటీ డబుల్ బెడ్రూమ్లో జహీరాబాద్ టు తాండూరు వెళ్ళే రోడ్కి మనకి సబ్ రోడ్ ఉంటుంది. సబ్ రోడ్ కింద అంటే 14 ఎకర్స్ మ్యాంగో గార్డెన్ సేల్కి వచ్చింది. మన కొబ్బరి తోట ఉంటుంది. మన కోకోనట్ 1000 ట్రీస్, మనకు జామ 1000 ట్రీస్, మ్యాంగో 1000 ట్రీస్, మనకు 500 మనకు ఇంకో టేకు చెట్లు ఉంటాయి. మనకు ఈ రకంగా మనకు 1000 ట్రీస్ ఉంటాయి. మనకు 3 బోర్వెల్స్ ఉన్నాయి, ఒక రూమ్ ఉంది. మొత్తం 14 ఎకర్స్. మన 55 lakhs per acre చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ప్యూర్ రెడ్ సాయిల్ ఏరియా. మనకు 10 ఇయర్స్ ఓల్డ్. మనకు 10 lakhs mango తీస్తున్నారు ఎవ్రీ ఇయర్. 10 lakhs మనకు కోకోనట్ తీస్తున్నారు. 10 lakhs మనకు జామా తీస్తున్నారు ఎవ్రీ ఇయర్. ఇందులో మన 3 బోర్వెల్స్, ఫుల్ వాటర్ సోర్స్ కలిగిన 3 బోర్వెల్స్ ఉన్నాయి. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. స్కోర్ బి డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం, ఫామ్ హౌస్ పర్పస్ ఎవరైనా పెట్టాల్సుకుంటే పెట్టవచ్చు. ప్రజెంట్ ఫామ్ హౌస్ డెవలప్ చేసి ఉంది కాబట్టి ఫామ్ హౌస్ తీసుకొని మనం ఇంకా డెవలప్మెంట్ చేసుకొని మన క్రాప్ తీయవచ్చు అంటే తీయడానికి ఈజీగా పర్ఫెక్ట్ ఉంది. ఏది అనిపిస్తుందో మనకు ఇది ఫామ్ హౌస్ మొత్తం 14 ఎకరాలు ఉంది. మొత్తం చుట్టూ ఫెన్సింగ్ ఉంది, గేట్ ఉంటుంది. మన NH 65 Mumbai highway just ఒక 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మన జహీరాబాద్ మున్సిపాలిటీలో వస్తుంది. అది జహీరాబాద్ మున్సిపాలిటీలో వస్తుంది. మనకు 10 ఇయర్స్ ఓల్డ్ ఉంది. మంచి క్రాప్ తీస్తుంది. మొత్తం హైబ్రిడ్ క్రాప్ ఉంది. మనకేంటంటే ఈ రకంగా చెట్లు ఉన్నాయి. మనకు మామిడి చెట్లు అంటే ఈ రకంగా ఉన్నాయి. ఇంకోటి మన కొబ్బరి చెట్లు అంటే ఈ రకంగా ఉన్నాయి. ఇంకోటి పక్కన జామ చెట్లు ఉన్నాయి. ఈ జామ చెట్లు చూస్తుంటే ఈ రకంగా ఉన్నాయి. మొత్తం pure red soil area. Connectivity కూడా ఈజీ ఉంటుంది. మన బ్లాక్ టాప్ రోడ్కి జస్ట్ మనకు ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చుట్టుపక్కల మొత్తం వెంచర్లే ఉంటాయి మనకు. మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లో కాస్ట్ వీడియోస్ పెడతా ఉంటాను, చూస్తూ ఉండండి. మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అర్జెంట్ సేల్ ఉన్న ప్రాపర్టీస్ లో కాస్ట్ వీడియోస్ పెడతా ఉంటాను. ఈ ల్యాండ్ కూడా రికార్డ్ మొత్తం చెక్ చేసిన 54 నుంచి ఖాసరా పహాణి ఆర్వా record EC sale deed copies అంతా క్లియర్గా ఉన్నాయి. అంత డాక్యుమెంట్ వెరిఫై అయిన తర్వాత మార్కెట్లో ల్యాండ్ తీసుకొచ్చాం. డైరెక్ట్ ఓనర్ దగ్గర ఉంది. డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ ఉన్నాయి. ఏం డాక్యుమెంట్ కావాలన్నా మొత్తం ఇచ్చేస్తారు. సర్టిఫికేట్ రావాలంటే జరా వచ్చి మాకు కాల్ చేయండి. మా ఛానల్ని విజిట్ చేసిన ఫస్ట్ టైం విజిట్ చేసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. అర్జెంట్ సేల్కున్న ప్రాపర్టీస్ పెడతాను, చూస్తూ ఉండండి. ఫామ్ హౌస్ చూస్తూ ఉంటే మొత్తం ఈ రకంగా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్ ఉంటే నాకు కాల్ చేయండి. అర్జెంట్ ఉన్న ప్రాపర్టీస్ పెడతా ఉంటే చూస్తూ ఉండండి. క్లియర్ టైటిల్ ఇసుకోవాలి. డైరెక్ట్ ఫార్మర్ ల్యాండ్ మనకు సంవత్సరం కాలం మొత్తం కారు తిరుగుతుంది. ల్యాండ్ మొత్తం కారు తిరుగుతుంది.